సరిహద్దుల్లో పాకిస్తాన్ మరోసారి కాల్పులకు తెగబడింది. రోజ్ పూర్ లో డ్రోన్తో దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ఈ దాడిలో ఆరుగురికి గాయాలు కావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మిగతా డ్రోన్లను భారత ఆర్మీ గాల్లోనే పేల్చేసింది. ఈ దాడి గురించి అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది.
मित्रों, जम्मू पर हमला आज फिर शुरू हो गया। इस वक्त आप देखिए, सुनिए, धमाके की आवाजें आ रही हैं। अभी 2-3 मिनट पहले यहाँ 4-5 धमाके हुए हैं। पाकिस्तान ने दोबारा हमला किया है। मुझे लगता है पाकिस्तान अमन नहीं चाहता है और अब पाकिस्तान को हमारी सेनाएं मुंह तोड़ जवाब देंगी। हमारा एयर डिफेंस सिस्टम पूरी तरह काम कर रहा है और इसको न्यूट्रलाइज कर रहा है, लेकिन धमाके की आवाजें आ रही हैं। ड्रोन का अटैक शुरू हो गया जम्मू पर। नमस्कार मित्रों, जम्मू पर हमला आज फिर शुरू हो गया। इस वक्त आप देखिए, सुनिए, धमाके की आवाजें आ रही हैं। अभी 2-3 मिनट पहले यहाँ 4-5 धमाके हुए हैं। पाकिस्तान ने दोबारा हमला किया है। मुझे लगता है पाकिस्तान अमन नहीं चाहता है और अब पाकिस्तान को हमारी सेनाएं मुंह तोड़ जवाब देंगी। हमारा एयर डिफेंस सिस्टम पूरी तरह काम कर रहा है और इसको न्यूट्रलाइज कर रहा है, लेकिन धमाके की आवाजें आ रही हैं। ड्रोन का अटैक शुरू हो गया जम्मू पर। नमस्कार।
ਹੁਣ ਮੋਟਰ ਚੱਲਦੀ, ਹੋਰ ਕੀ ਚੱਲਦਾ?
ਆਹ ਵੇਖੋ ਜੀ, ਆਇਆ ਖਾਈ ਫੇਮੇ ਕੀ ਰੋਕਟ ਵੱਜਾ ਔਰ ਗੱਡੀ ਤਬਾਹ ਕਰਦੀ ਹੋਈ।
ਅੰਦਰ ਬੈਟਰੀ ਤੇ ਮੋਟਰ।
ਗੱਡੀ ਇੱਥੇ ਖੜੀ ਸੀ ਆ।
ਗੱਡੀ ਸਾਰੀ ਤੇ ਘਰ ਦੇ ਜੀ ਜ਼ਖਮੀ। ਹਾਂ।
రైట్, మనం చూస్తున్నాం భారత్ సరిహద్దులో పాకిస్తాన్ మరోసారి కాల్పులకు తెగబడింది. రోజ్ పూర్ లో డ్రోన్తో దాడి చేసినట్టుగా తెలుస్తోంది. దాడిలో ఆరుగురికి గాయాలు కావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మిగతా డ్రోన్లను భారత ఆర్మీ గాల్లోనే పేల్చేసింది. ఈ దాడి గురించి అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. దీన్ని ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అక్కడ దాడులు జరిగినట్లుగా అయితే తెలుస్తుంది. అండ్ ఒక వీడియో సందేశం కూడా మనం చూసాము. జమ్మూలో కాల్పులు మళ్ళీ మొదలయ్యాయి అని చెప్పేసి ఆయన ఒక వీడియో సందేశంలో పంపించారు. ఇంకా పూర్తి సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, ఏంటి ఒక వీడియో సందేశం కూడా చూసాము. పాక్ ఏమాత్రం తగ్గకుండా ఇంకా ఇంకా రెచ్చిపోతూనే భారత్ పైన కాల్పులు జరుపుతూనే ఉంది. అటు జమ్మూలో ఎటువంటి కాల్పులు జరిగాయో చూసాము. ఆరుగురికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. వాళ్ళని ఇంకా హాస్పిటల్కి తరలించారు. బట్ దీన్ని అధికారికంగా ఇంకా ప్రకటించలేదంటున్నారు. మరోవైపు విదేశాంగ శాఖ కార్యదర్శి అండ్ ఆ మంత్రులతో అందరితో కూడా ప్రధాని మోదీ నివాసంలో కీలక సమావేశం జరిగింది. అసలు ఏంటి కీలక సమావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు? జమ్మూ అంతా కూడా బ్లాక్అవుట్ ప్రకటించారు కదా.
రైట్ శ్రీదేవి, మొత్తానికి మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతానికి పాకిస్తాన్ ఒక రకంగా చెప్పాలంటే భారీ ఎత్తున దాడులకి పాల్పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ సివిలియన్స్, అమాయకులైనటువంటి ప్రజల మీద పైశాచికమైనటువంటి దాడికి తెగబడుతూ ఉంది. వాటిని ఆ భారత్కు సంబంధించినటువంటి ఆ డిఫెన్స్ సిస్టమ్ ఎప్పటికప్పుడు కూడా నిలువరిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే దారుణమైనటువంటి విషయం ఏంటి అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి టార్గెట్స్ ఏవైతే ఉంటాయో, సో టార్గెట్ చేసేటువంటి సందర్భంలో సివిలియన్స్ని మాత్రమే టార్గెట్ చేస్తూ మానవత్వాన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతానికి విజువల్స్లో చూస్తున్నాం మనం. అమాయకులైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి నివాసాల మీద ఈరోజు డ్రోన్ అటాక్స్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. వాటిని భారత్ సమర్థవంతంగానే తిప్పికొడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా అవి లాంచ్ చేసేటటువంటి సందర్భంలో భారత్కి సంబంధించినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వెంటనే వాటిని కంట్రోల్ కూడా చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ప్రస్తుతానికి మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఆ ముగ్గురు గాయపడినట్టు తెలుస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫిరోజ్పూర్కి సంబంధించి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ పెహెమ్ అనేటటువంటి ఒక విలేజ్లో ఈ ఒక డ్రోను ఆ ఇంటికి సమీపంలో అది లాంచ్ అయింది, అంటే అక్కడ ల్యాండ్ అయింది. సో దీంతో దాన్ని కూల్చేటటువంటి ప్రయత్నంలో ఒకసారి కూల్చడంతో అది అక్కడ పడినటువంటి పరిస్థితి. సో దీంతో అక్కడ ముగ్గురికి గాయాలైనట్టు తెలుస్తుంది. సో ఆ ముగ్గురిని కూడా ప్రస్తుతానికి హాస్పిటల్కి తరలించారు. అంతేకాకుండా ఎస్పెషల్లీ సివిలియన్స్ని టార్గెట్ చేసి, అంటే అమాయకులైనటువంటి ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎస్పెషల్లీ ఏదైతే ఫిరోజ్పూర్ అలాగే పంజాబుకి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో ప్రస్తుతానికి పాకిస్తాన్ డ్రోన్లని ల్యాండ్ చేసినటువంటి పరిస్థితి. సో ఇలా ల్యాండ్ చేసినటువంటి నేపథ్యంలో అక్కడ కొంత గాయాలు కూడా అయినటువంటి పరిస్థితి, కొంత అక్కడ ఉన్నటువంటి ప్రజలకి గాయాలయ్యాయి, వాళ్ళని వెంటనే హాస్పిటల్ కూడా తరలించారు. సో ఇక్కడ ఎలాంటి హ్యూమన్ లాస్ అయితే లేదు. సో దీన్ని భారత భద్రతా దళాలు కూడా తిప్పికొడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎక్కడికక్కడ గాల్లోనే పేల్చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అయితే పాకిస్తాన్ చాలా వరకు కూడా వక్రబుద్ధితోటి, కుయుక్తులతోటి భారత్కి సంబంధించినటువంటి సామాన్యుల మీద ప్రస్తుతానికి ఇలాంటి దాడులకు తెగబడ్డం పట్ల ప్రతి ఒక్కరు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆ భారత్ ఆర్మీ కూడా యాక్టివేట్ అయినటువంటి పరిస్థితి. మరోపక్క త్రివిధ దళాధిపతులు కూడా మోడీతోటి భేటీ అయ్యారు, అజిత్ దోవల్ భేటీ అయ్యారు. అంతేకాకుండా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ బ్యూరో అంటే ఐబీకి సంబంధించినటువంటి చీఫ్ కావచ్చు, అలాగే రాకి సంబంధించినటువంటి చీఫ్, వీళ్ళిద్దరూ కూడా మోడీతోటి భేటీ అయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఓవరాల్గా కానీ చూసుకున్నట్లయితే ప్రస్తుతం పాకిస్తాన్ సివిలియన్స్ని టార్గెట్ చేస్తుంది. ఎందుకంటే ఇందాకటి వరకు కూడా మనం మాట్లాడుకునేటువంటి సందర్భంలో పాకిస్తాన్ మూడు అంశాలను టార్గెట్ చేసింది. ఒకటి, అక్కడ ఉన్నటువంటి భారత ఆర్మీకి సంబంధించినటువంటి స్థావరాలు, రెండోది వచ్చేసి ఎల్ఓసికి సమీపంలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఆ గ్రామాల మీద విచక్షణారహితంగా కాల్పులు జరపడం. సో ఆ రెండు అలాగే ఎయిర్పోర్ట్స్ని టార్గెట్ చేసింది అనేసి ఇందాక మనం చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు సివిలియన్స్కి సంబంధించి అంటే ఇళ్ల మీద ప్రస్తుతానికి ఆ డ్రోన్ దాడులు చేయడం కలకలం రేపుతుంది. అయినప్పుడు కూడా వాటిని ఆ భారత్ తిప్పికొడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే పాకిస్తాన్కి ఎక్కడ కూడా పైచేయి సాధించే అవకాశం లేకుండా సివిలియన్స్ కూడా ఎక్కడ ఎలాంటి హ్యూమన్ లాస్ జరగకుండా కూడా కఠినంగా భారత్ కూడా ఎదురుదాడి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా పాకిస్తాన్ సంబంధించినటువంటి కాల్పులను, ఈ డ్రోన్లను, మిసైల్స్ని ఎక్కడికక్కడ ధ్వంసం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి గాల్లోనే. అయితే ఇప్పుడు ప్రస్తుతం సివిలియన్స్ అంటే బ్లాక్అవుట్ నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వాలు చెప్పినటువంటి నేపథ్యంలో కొన్ని గ్రామాల్లో బ్లాక్అవుట్లు నిర్వహించకపోవడం, అంతేకాకుండా అక్కడ మొబైల్ లైట్లు వాడడం, కొంతమంది ఏదైతే ఇన్వర్టర్స్కి సంబంధించిన లైట్లు వాడడం. సో దీని కారణంగా ఏమవుతుందంటే పాకిస్తాన్కి సంబంధించి వాళ్ళు ఏదైతే ఈ లక్ష్యాలను గురిపెట్టేటటువంటి సందర్భంలో అక్కడ ఈ లైట్లు వెలగడం, అంతేకాకుండా ఆ మొబైల్ సిగ్నలింగ్ కూడా యాక్టివేట్ అయ్యేటటువంటి సందర్భం ఉండడంతో వాటిని దాడులకి వాటిని ఆయుధాలుగా వాడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇందులో భాగంగానే ప్రస్తుతానికి ఈ ఘటనలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే భారత సైన్యం మాత్రం ఎక్కడికక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పాకిస్తాన్ నుంచి వచ్చేటటువంటి ఆ డ్రోన్స్ను కావచ్చు, అంతేకాకుండా అక్కడ వచ్చేటువంటి మిసైల్స్ అన్నింటిని కూడా నిర్వీర్యం చేస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఇళ్ల మీద ఎందుకు అలాంటి ఇప్పుడు డ్రోన్లకు సంబంధించి ఎందుకు అక్కడ లాంచ్ అయ్యాయి, అక్కడ ఎందుకు ల్యాండ్ అయ్యాయి అంటే అక్కడ వాళ్ళు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు అనేటటువంటి వాదన కూడా మనకు వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా శ్రీనగర్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ దగ్గర అవంతిపుర, ఇందాక నేను చెప్పినటువంటి ఆ దగ్గర కూడా ఎయిర్పోర్ట్ దగ్గర, శ్రీనగర్ ఎయిర్పోర్ట్ దగ్గర, అలాగే అవంతిపుర ఎయిర్ బేస్ దగ్గర కూడా భారీ ఎత్తున ఈ మిసైల్స్ కావచ్చు, అంతేకాకుండా ఎస్పెషల్లీ ఈ డ్రోన్లని ప్రయోగించిన నేపథ్యంలో వాటన్నిటిని కూడా భారత్ సంబంధించిన సైన్యం నిర్వీర్యం చేసినట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి డ్రోన్ స్ట్రైక్ ఒకటి జరగడంతో ఫిరోజ్పూర్లో ఇందాక నేను చెప్పినట్టు ముగ్గురికి గాయాలయ్యాయి. సో వాళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి హాస్పిటల్ కూడా తరలించినటువంటి ఆ పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతో పాటు ఎవరైతే గాయాలయ్యాయో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ఇందాక నేను చెప్పినట్టు ఫిరోజ్పూర్లో ఉన్నటువంటి కహీ ఫేమ్ విలేజ్ అని ఏదైతే ఉందో అక్కడ వాళ్ళంతా కూడా అంటే బ్లాక్అవుట్ నిర్వహించాలని చెప్పినప్పుడు కూడా వాళ్ళు బ్లాక్అవుట్ నిర్వహించకపోవడం కారణంగా ప్రస్తుతానికి అక్కడ ఈ దాడి జరిగింది అనేది ఇక్కడ తెలుస్తుంది. సో దాన్ని భారత్కి సంబంధించినటువంటి సైన్యానికి సంబంధించినటువంటి ఆ సైన్యాధికారులు కూడా వాటిని వెంటనే నిర్వీర్యం చేస్తారు. అవి ల్యాండ్ కాకుండా చర్యలు కూడా తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా అయితే ఆ ప్రస్తుతానికి శ్రీనగర్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ సమీపంలో కూడా పేలుళ్ళు సంభవించాయి, అంటే డ్రోన్లకు సంబంధించినటువంటి పేలుళ్ళు సంభవించాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. అయితే ఆ డ్రోన్స్ అన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ ఎయిర్ మనకు సంబంధించినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో అది యాక్టివేట్ అయినటువంటి ఆ పరిస్థితి ఉంది. వెంటనే వాటన్నిటిని కూడా వెంటనే పేల్చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా మనం కానీ చూసుకున్నట్లయితే డ్రోన్ అటాక్స్ పెరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఏం చేయాలి అనేది అక్కడ అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు బ్లాక్అవుట్ చేయండి అని చెప్పి చెప్పారు. బ్లాక్అవుట్ చేయమని చెప్పినా సరే కొంతమంది అక్కడ ఉన్నటువంటి సివిలియన్స్ ఆ దిశగా ప్రయత్నాలు చేయకపోవడం పట్ల నిజంగా ఇలాంటి దాడులకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయనేటటువంటి ఆందోళన కూడా ప్రస్తుతానికి వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో అందుకే ఎప్పుడు కూడా ప్రభుత్వం ముందుగా ముందస్తు చర్యల భాగంగానే ఈ బ్లాక్అవుట్స్ నిర్వహించాలని చెప్పి చెబుతోంది. సో కాబట్టి అలా బ్లాక్అవుట్స్ చేయాలి అని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో ఆ విధంగా నిర్ణయాలు కానీ తీసుకొని వాళ్ళు చెప్పినట్టుగానే చూస్తే ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బందులు కూడా లేకుండా ఉండేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కానీ అలా కాకుండా ఇష్టానుసారంగా వ్యవహరించడం, అంతేకాకుండా ఏదైతే బ్లాక్అవుట్ చేయమన్నా సరే పట్టించుకోకుండా ప్రభుత్వం మాటల్ని బేఖాతరు చేయడం వల్ల ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు తలెత్తేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో వీటి మీద ఖచ్చితంగా ప్రస్తుతం ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోండి, ఖచ్చితంగా బ్లాక్అవుట్ నిర్వహించండి అని చెబుతున్నప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు దానికి సరైనటువంటి ప్రయత్నం చేయకపోవడం వల్ల ఈరోజు ఇలాంటి దాడులు జరుగుతున్నాయి అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఏదైనప్పుడు కూడా ప్రస్తుతానికి పాకిస్తాన్కి సంబంధించినటువంటి దాడులు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో వాటిని భారత్ అయితే సమర్థవంతంగా తిప్పికొడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ ఇందాక నేను చెప్పినటువంటి ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఇవి ల్యాండ్ అయినప్పటికీ కూడా అక్కడ అంత పెద్ద ఇబ్బంది అయితే ఏమి జరిగినటువంటి పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఆ భారత్కి సంబంధించినటువంటి ఆర్మీ సిబ్బంది కావచ్చు, అంతేకాకుండా ఆ భారత్కి సంబంధించినటువంటి ఆ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇది యాక్టివేట్ అయిపోయినటువంటి నేపథ్యంలో డ్రోన్స్ని ఎక్కడికక్కడ కూల్చేస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు విజువల్స్ మనం చూస్తున్నాం. సో విజువల్స్ చూసేటటువంటి సందర్భంలో ఒక డ్రోన్ అక్కడ ఉన్నటువంటి గ్రామం మీద కూడా పడినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ పడినటువంటి ఆ డ్రోన్ ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేసేటటువంటి ఆ ప్రయత్నం తొలుత చేశారు. అయితే అది నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నం జరిగినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటే, అంటే ఏదైతే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం కానీ చూస్తూ ఉంటే అక్కడ ఏం జరిగింది అనే దానికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే గ్రామానికి సరిహద్దులో ఇది పడింది, సో పడినటువంటి నేపథ్యంలోనే ఈ దాడి జరిగింది అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెబుతూ ఉన్న పరిస్థితి. సో ఫిరోజ్పూర్లో ఇప్పుడు ఈ డ్రోన్ దాడికి సంబంధించి అక్కడ కలకలం రేపిన నేపథ్యంలో పోలీసులు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానికులకు చెబుతూ ఉన్నారు. ఎవరైతే గాయపడ్డారో వాళ్ళని వెంటనే హాస్పిటల్ కూడా తరలించినటువంటి పరిస్థితి. వాళ్ళకి ఆరోగ్యం కూడా స్టేబుల్గానే ఉంది, ప్రస్తుతానికి ఎలాంటి ఇబ్బంది కూడా లేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సైనికులు, పోలీసులు కూడా చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోపక్క ఏదైతే చెప్పినటువంటి నేపథ్యంలో, అంటే అధికారులు చెప్పినటువంటి నేపథ్యంలో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని కూడా చెప్తున్నారు. మరోపక్క శ్రీనగర్ ఎయిర్పోర్ట్ మీద కూడా పాకిస్తాన్ డ్రోన్ అటాక్ చేసే ప్రయత్నం చేయడంతో దాన్ని కూడా ప్రస్తుతానికి న్యూట్రలైజ్ చేశారు.
రాజు,
అలాగే శ్రీనగర్కి సంబంధించినటువంటి బారామల్లా దగ్గర కూడా 8 పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఈ డ్రోన్స్ని న్యూట్రలైజ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. అలాగే పంజాబ్లోని అమృత్సర్, అలాగే అంబాలా దగ్గర కూడా ప్రస్తుతానికి బ్లాక్అవుట్ నిర్వహిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోపక్క డ్రోన్ పూంచ్ దగ్గర ప్రస్తుతానికి డ్రోన్ అటాక్ చేశారు. సో దాన్ని కూడా ఇంటర్సెప్టెడ్ చేసినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి ప్రతి దాడిని కూడా భారత్ చాలా సమర్థవంతంగా తిప్పికొడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. శ్రీదేవి,
రాజు, అటు జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, గుజరాత్లో కూడా ఇంకా హై అలర్ట్ ప్రకటించినట్టుగా చెప్తున్నారు.
అదే బెట్
జైసల్మేర్లో కూడా మళ్ళీ శకలాలు పడ్డాయి, డ్రోన్స్ విసిరారని చెప్తున్నారు. అండ్ 7-11 లొకేషన్లలో దాడులకు దిగింది పాకిస్తాన్. అటు ఆల్రెడీ 100 డ్రోన్లను భారత్ వాటిని నిర్వీర్యం చేసింది, కూల్చివేసిందని మాట్లాడుతున్నారు. అండ్ అంబాలా, పంచకులాల్లో ఇందాక మీరు మాట్లాడినట్టు సరిహద్దు ప్రాంతాల్లో కూడా విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిపివేసినట్టుగా చెప్తున్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్కి అండ్ బాంబు బెదిరింపు కాల్స్ కూడా వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఏదైతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే డ్రోన్ అటాక్స్ చేస్తున్నాయి, వెంటనే వాటిని నిర్వీర్యం కూడా చేసేస్తున్నారు. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు వచ్చినటువంటి అన్ని కూడా ఇందాక మనం చేసినటువంటి అనేక ప్రాంతాలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మనం చూసాం. అవి చూసేటువంటి సందర్భంలో అక్కడ ఏం జరిగింది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే డ్రోన్లతో అటాకులు చేస్తున్నప్పటికీ కూడా భారత్ ఎక్కడ ఏమాత్రం కూడా వెనక్కి తగ్గకుండా చాలా గట్టిగా వాటిని నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి, గాల్లోనే పేల్చేస్తున్న పరిస్థితి. అయితే ఒకటి రెండు చోట్ల ఇందాక నేను చెప్పినటువంటి ఒకటి రెండు ప్రాంతాల్లో ప్రస్తుతానికి డ్రోన్లకు సంబంధించినటువంటి అటాక్స్ జరుగుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి మాత్రం ఇండియాకు సంబంధించినటువంటి ఏదైతే డిఫెన్స్ సిస్టమ్ ఉందో అది డ్రోన్ అటాక్స్ అన్నింటినీ కూడా ప్రస్తుతానికి న్యూట్రలైజ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి.